హలో ఫ్రెండ్స్, పట్నాలు వేయడం అయిపోయిన తర్వాత పోచమ్మకి పెద్దమ్మకి బోనాలు తీయాలి. ఆ ముందు రోజైతే గడప పైన ముగ్గులు వేసాము. తర్వాత బోనాలకి మంచి డిజైన్ అయితే వేసాము. అలాగే మా అత్తమ్మ వేసిన డిజైన్ కూడా చూపిస్తాను. కోలా ముగ్గులు అంటారు కదా, అవి మా అత్తమ్మ చాలా బాగా వేస్తుంది, మేనత్తమ్మ. ఇక్కడ చూడండి, చాలా బాగుంది కదా. మన డిజైన్స్ కన్నా కూడా ఇవి చాలా అందంగా కనిపిస్తాయి. అలాగే గడప పైన అంతగా బాగోవు, ఎందుకంటే గడప పైన ఇవే ట్రెండ్ కదా ఇప్పుడు డిజైన్ వేయడం అనేసి, అందుకోసం అవి వేసేసాము. తర్వాత మేనత్తమ్మ బయట వేసేసింది. తర్వాత బోనాలకి మంచి డిజైన్ అయితే వేస్తున్నాం, లైస్, బీట్స్, కలర్స్తో అలాగే మెరుపుతో అమ్మవారి రూపు కూడా గీసేసాం. ఇలా డెకరేట్ చేయడం అంటే చాలా చాలా ఇష్టం అండి. మీకు కూడా ఇష్టమా చెప్పండి. బయట కొనుక్కునే బదులు ఈ విధంగా డిజైన్ చేయండి, డెకరేట్ చేస్తే చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఇలా డెకరేట్ చేయడం అనేది మాకైతే చాలా ఇంట్రెస్ట్ అండి, మా చెల్లికైనా నాకైనా. అలాగే మా మేనత్తమ్మ కూడా, అంటే పెద్దమ్మ బోనాలకు కూడా డెకరేట్ చేస్తున్నాము. చాలా బాగున్నాయి కూడా మీకు చూపిస్తాను. ఏంటి ఇన్ని లేసులు కనిపిస్తున్నాయి, షాప్ ఉందా అనుకోకండి. అవునండి, అమ్మ షాప్ మెయింటైన్ చేసింది. ఇప్పుడైతే ఇంట్లోనే కుట్టేస్తుంటే టైలరింగ్ చేస్తుంది అమ్మ అయితే.